ఆధ్యాత్మిక బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. కృష్ణం వందే జగద్గురు వాసుదేవాయ మంగళం. సర్వశాస్త్రమయీ గీత వ్యాసో నారాయణో హరిః యత్ర యోగీశ్వరో కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాణి తిర్నితిర్మమ అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో శ్రీ గోపాలకృష్ణ. కృష్ణం వందే జగద్గురుం. ఓం గం గణాధిపతయే నమః. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. జయ గురుదత్త. ఈ నవవిధ భక్తి మార్గాలలో Archanam కూడా ఒకటి. అర్చనా విధానం కూడా ఓ భక్తి మార్గంగా మనకు మన పూర్వీకులు, మన ఋషులు చక్కగా నిర్దేశించారు. మన పురాణాలలో, మన ఇతిహాసాలలో, మన వేదాలలో భగవంతుణ్ణి అర్చించడం అనేటువంటిది కూడా ఒక గొప్ప భక్తి మార్గం. ఆ భగవంతుణ్ణి అర్చించడానికి ఆ భగవంతుని యొక్క రూపం ఏదైతే మనము కోరుకుంటామో అది లక్ష్మీదేవి యొక్క స్వరూపం కావచ్చు, పార్వతీదేవి యొక్క స్వరూపం కావచ్చు, సరస్వతీదేవి స్వరూపం కావచ్చు, లేదా ఆ యొక్క నిర్వికార రూపుడైనటువంటి నిరంజనుడైనటువంటి ఆ యొక్క ఈశ్వరుని యొక్క శివలింగమైనప్పటికీ కూడా, లేదా విష్ణుమూర్తి యొక్క అవతారం కానివ్వండి, లేదా అయ్యప్ప స్వామి యొక్క విగ్రహం కానివ్వండి, ఏదైనా మనకు నచ్చిన ఆ భగవంతుని యొక్క విగ్రహానికి మనము మనస్ఫూర్తిగా చేసేటువంటి అర్చన. అర్చన అంటే ఇక్కడ రెండు రకాలుగా అభిషేకం చేయడం కూడా అర్చన. పంచామృతాలతో ఆ విగ్రహానికి మనం చక్కగా అభిషేకించడం కూడా అర్చనలో ఒక భాగం. ఆ పంచామృతాలే కాకుండా పుష్పాలతో కూడా స్వామివారిని అర్చించడం ఒక మార్గం. ఈ పుష్పాలు పంచామృతాలు కాకుండా నమకం, చమకం, తర్వాత మనకి ఇంకా వేద మంత్రాలతోని ఆ భగవంతుణ్ణి అర్చించడం కూడా ఒక పద్ధతి ఈ అర్చనా మార్గంలో. ఏదేమైనప్పటికీ కూడా ఆ భగవంతుణ్ణి అర్చించడం అనేటువంటిది యాంత్రికం కాకుండా, ఏదో నేను భగవంతునికి ఇంత ఘనంగా చేశాను అనేటువంటి ప్రదర్శన పూర్వకమైనది కాకుండా, అది భక్తి శ్రద్ధలతో అకుంఠితమైనటువంటి దీక్షతో మనం ఆ భగవంతుణ్ణి అర్చించడం అనేటువంటిది ప్రధాన అంశం. తర్వాత ఆడంబరాలకు పోయి స్థాయికి మించినటువంటి ప్రదర్శన చేయడం కన్నా మనం ఉన్నంత స్థాయిలో ఆ భగవంతుణ్ణి ఆ భగవంతునికి మనం అర్చన చేయడం అనేటువంటి, అంటే నా ఉద్దేశం లోభత్వం లేకుండా, అది కూడా ఉండి లేదని కానీ లేకున్నా ఉన్నదని కాకుండా భగవంతునికి ఇంత అని కాదు. ఉదాహరణకి మరి భగవంతునికి మనం మా సాధారణంగా ఒక భక్తుడు తన యొక్క స్థాయికి తగినట్టుగా ఓ పావు కేజీ నెయ్యితో అభిషేకం చేస్తే, కాస్త శ్రీమంతుడు పది కేజీల నెయ్యితో అభిషేకం చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుందా అనంటే, అక్కడ మనము అర్పించేటువంటి నెయ్యి కానీ, తేనె కానీ, పాలు కానీ, శర్కర కానీ వీటితో కాదు.
ఎంత భక్తితో చేస్తున్నాం అనేటువంటిదే ప్రధాన అంశం అర్చన. మనం చేసేటువంటి దానిని ఎంత నిబద్ధతతో, ఎంత భక్తి ప్రాధాన్యతతో మనం చేస్తున్నామా అనేటువంటిదే ఇక్కడ ప్రధాన అంశంగా ఉంటుంది. అందుకోసమే భగవంతుని అర్చించే అప్పుడు మనం ఆ భగవంతుని పట్లనే మన యొక్క మనసు లగ్నం చేసి ఏ యొక్క వస్తువును మనం భగవంతునికి అభిషేకం చేసి చేయాలనుకున్నా, అర్పించాలనుకున్నా అందులో భగవత్ స్వరూపాన్ని చూడడమే ప్రధాన అంశం. మనకు ఉదాహరణకి భక్తి కన్న మనకు భక్త కన్నప్ప గారు తన భక్తి ఎలా నివేదించాడు? తాను పుక్కిట నీటిని పట్టుకొచ్చి శివలింగానికి అభిషేకం చేస్తాడు. నిజానికి ఆయనకు ఈ ఎంగిలి నేను లింగం మీద సమర్పిస్తున్నాననేటువంటి రెండవ ఆలోచన లేనటువంటి భక్తి అది. కానీ శివుడు కూడా దాన్ని అంగీకరించాడు. అతనికి అభిషేకం చేయాలనేటువంటి దృక్త దృక్పథమే తప్ప నేను ఏం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అనేటువంటి రెండవ ఆలోచన లేకపోవడం అనేటువంటిది ప్రధాన అంశం ఇక్కడ. ఆ రకంగా శబరి కూడా చూడండి, రామునికి ఎంగిలి పళ్ళు తినిపిస్తుంది. సరే, దీని మీద చాలా రకాలైనటువంటి అది రామాయణం ఉన్నది అనుకుందరు, లేదనుకో, అది ఏదేమైనప్పుడు కూడా మనం ప్రాచుర్యం ప్రాచుర్యంలో ఉన్నదాన్ని ప్రామాణికంగా తీసుకున్నప్పుడు మరి శబరి ఎంగిలి పండ్లు కూడా తిన్నాడు శ్రీ మహావిష్ణువు ఆ రామావతారంలో అనేటువంటిదే కానివ్వండి, లేదా భక్త కన్నప్ప పుక్కిట నీళ్లు తీసుకొచ్చి ఆ లింగానికి అభిషేకం చేశాడు అనేటువంటిదే కానివ్వండి, లేదా తన నేత్రాలను లింగానికి సమర్పిస్తున్నప్పుడు తన కాలితో ఆ లింగాన్ని తాకాడు అనేటువంటిది. అంటే ఏం చేస్తూ అంత పారవస్యంలో భగవంతుని మీద నమ్మకం, ప్రేమ, విశ్వాసం, ఈ రకమైనటువంటి ఒక గొప్ప భావంతో చేస్తున్నటువంటి చర్యలన్నీ కూడా Bhakti Marg కిందకే వస్తాయి. మరి నవవిధ భక్తులలో Archanam అనేటువంటిది కూడా ఓ ప్రధాన అంశం కనుక ఈ అర్చన చేసేవారికి ముఖ్యంగా నేను నా వ్యక్తిగత అభిప్రాయం ఏమిటి అంటే ఆడంబరాలకు పోకుండా, ఏది నేను లక్ష బిల్వార్చన అని, లక్ష ఆకులు పెట్టానని, లేదా ఐదు లక్షలు సమర్పించానని, లేకపోతే నేను ఇంకేదో చేశానని చెప్పి మన యొక్క అంటే ఇది ప్రదర్శనాపూర్వకమైనటువంటి భక్తి కాకుండా మనము మన యొక్క సామర్థ్యాన్ని ఎరిగి భక్తిని పెంచుకుంటూ పోవాలి, మన యొక్క ఖర్చుని కాదు అనేటువంటిది అక్కడ మనందరం కూడా గుర్తి గుర్తించదగినటువంటి విషయంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.